భగవద్భక్తులైన శ్రోతలకు నా హృదయపూర్వక నమస్కారములు. అఖండానంద సర్వ సరస్వతి మహారాజ్ మహాపండితుడు, అద్భుతమైన వేదాంత భాష్యం చేసినవారు, రాధాకృష్ణ భక్తులు. ఒకసారి అఖండానంద సరస్వతి మహారాజ్ వారు భాగవత ప్రవచనం చేస్తుండగా దూరంగా ఇద్దరు దంపతులు కూర్చుని వింటున్నారు. ప్రవచనం అయిపోయిన తర్వాత ఆ దంపతులు మహారాజ్ స్వామికి పాద నమస్క పాద నమస్కారములు చేసుకుని, స్వామి, మీ ద్వారా భాగవత సప్తాహం చేయించుకోవాలని ఉన్నది అని ప్రార్థించారు. అందుకు ఆయన, ఎందుకు చేయించుకోవాలనుకుంటున్నారు అని అడిగారు. అందుకు వారు, మా కుమారుడు బాల్యంలోనే మరణించాడు. అతనికి తగు ప్రేత సంస్కారములు జరిపించాము. సద్గతులు కలగాలని ఎన్నో క్షేత్రాలలో విధి సంస్కారములు చేయించాము అని చెప్పారు. అయితే బదరికి వెళ్ళి పిల్లవానికి ఉత్తర కర్మలు చేయించడానికి సిద్ధపడినప్పుడు ఆ పిల్లాని తల్లికి కలలో కనిపించి ఆ పిల్లవాని ప్రేతాత్మ కనపడి ఏడుస్తూ, నేను పోయి చాలా కాలమైనా మీరు చేసిన కర్మలు నాకు ప్రేతత్వ విముక్తి కలిగించలేదు, నేను తరించాలి అని ఏడ్చాడు. అందుకు మేమేమి చేయాలో చెప్పు నాయనా అని ఆ దంపతుల కుమారుని అడుగగా, నాకు ఎవరైనా మహాత్ముల చేత భాగవత సప్తాహం చేయించండి, నేను ప్రేతాత్మ నుండి విముక్తి పొందుతాను అని చెప్పాడు. ఆ విషయమే మహారాజు వారికి ఆ దంపతులు చెప్పారు. అదేం భాగ్యం తల్లి, ఒక ప్రేతకు విముక్తి కలుగుతుందంటే తప్పక భాగవత సప్తాహం చేస్తాను అని చెప్పి వారు భాగవత సప్తాహం చేశారు. చివరి రోజు ప్రేతాత్మ, నాకు ప్రేత విముక్తి కలిగింది, దివ్యలోకాలకు వెళ్తున్నాను అని చెప్పి వెళ్ళిపోయింది. ఇది జరిగిన కథ. అనేక రుగ్మతలు కానీ గ్రహబాధలు కానీ ఉన్నట్లయితే భాగవత సప్తాహం శ్రవణం వల్ల తొలగిపోతాయి. అనేక యజ్ఞములు చేస్తే గాని తొలగిపోని మహాపాపములు మన దగ్గర ఉన్నాయి. మన ముఖం మనకు కనపడదు, మన పాపం మనకు తెలియదు. అనేక యజ్ఞముల కంటే భాగవత కథాయజ్ఞము గొప్పది.
భాగవత కథాశ్రవణం చేయడం వలన దుఃఖానికి కారణమైన పాపం పోతుంది. జాతక దోషాలు ఎన్ని ఉన్నా భాగవత కథాశ్రవణం వల్ల పోతాయి.